బాబుకు జ్వరం వచ్చి ఇక్కడ శేరిలింగంపల్లిలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ చేయడం జరిగింది. ట్రీట్మెంట్ పొందుతూ చనిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైతామమ్మా?
మా నాయనమ్మని.
ఎట్లా చనిపోయినామ్మా?
ఒట్టినే సారు, ఒట్టిగా కొంచెం వామిటింగ్ చేసుకోగానే వచ్చేటప్పుడు తీసుకొస్తుంటే డాడీ నన్ను ఎత్తుకుంటే ఎత్తుకుండు, వద్దులే డాడీ అంటే ఏం కాదు నాన్న చూపించుకొని వస్తామని వచ్చారు సార్.
ఉమ్.
వచ్చి ఆ మామని కట్ట టాప్లు అది సూదేపు అని ఇంజక్షన్ రాసిరట.
ఉమ్.
రాస్తే ఆయన మెడికల్ షాప్ పోయి ఇంజక్షన్ తీసుకొని ఓవర్ డబ్బా తీసుకొని వస్తాకే తల్లి ఈడ ఉంది. ఆ తల్లి తల్లిని పక్కకు ఉంచి డోర్ కట్టం దగ్గర కానీ డాడీ ఇంజక్షన్ దగ్గర ఏరే ఇంజక్షన్ ఇచ్చిర్రు.
ఉమ్.
ఇచ్చి మీ బాబు మంచిగా ఉండు ఇక తీసుకొని పోరి, ఇరవై నిమిషాల తర్వాత ఓఆర్ఎస్ దాపరి ఏం కాదు తీసుకొని పోరి, మళ్ళీ రేపు వచ్చి చూపించుకొని ట్రీట్మెంట్ చేసుకోరి అన్నారట. ఈ నుంచి గేట్ కాడికి పోకతోనే మొత్తం కాలు రెక్కలు ఈడ్చుకుపోయి ఎలకల పడ్డాడు.
ఉమ్.
తీసుకొచ్చి ఎట్లా చేస్తుండు సార్ అంటే ఏం కాదు కానీ మీరు బయటకు వెళ్ళరని తల్లిదండ్రుని బయట నెట్టేసిర్రు.
ఉమ్.
నేను నాయనమ్మని ఆ నుంచి నేను వస్తారకే మొత్తం ఇక ఇద్దరు బయట కూర్చొని ఏడుస్తుర్రు. నేనన్నా వచ్చి చూస్తున్నాను చూడకపోతే ఆ డోర్ దగ్గరికి వేసిర్రు. ఏం సార్ పిల్లగాని చూస్తున్నట్టు చూడనిస్తలేరు, ఎట్లుండో ఏం కథ మేము చూడని రాదురి ఆడ ధైర్యంగా నన్ను చూసుకుంటే ధైర్యం అన్న వస్తుంది అంటే ఏం కాదమ్మా బాబు మంచిగానే ఉండు, సీరియస్గా ఉండు, మీరు పోయి వచ్చి ఏడుస్తే పిల్లగాడి చెవులో దమ్ములు పడతాయి, బయటికి వెళ్ళండి ఏం కాదు మేము చూసుకుంటే ట్రీట్మెంట్ జరుపుతామని ఆ పైపు నోట్లకి వెళ్ళి పెట్టి అది ఒత్తుతాము. ఒత్తుతారుక నేను వచ్చి ఇట్లా రెప్పలేపి చూసి చేపట్టుకుని చూస్తారుక కన్ను అసలు నిలబడిపోయింది, పానం పోయింది, కట్టే తరుచుకుపోతుండ అబ్బా అది అంటారు. ఏం సార్ మనిషి సీరియస్గా ఉండి అంటారు, పానం పోయినాక సీరియస్ ఏముంది, బయటికి వెళ్ళి వెళ్ళినాక తర్వాత ముచ్చట అంటే నువ్వు బయటికి వెళ్ళమ్మా హాస్పిటల్ లొల్లి పెట్టకు, నువ్వు లొల్లి పెట్టి మమ్మల్ని డిస్టిమేట్ చేయకు అంటే ఏం సార్ పానాలు ఎంతమంది తీస్తాం అంటే మాకు ముగ్గురం అయిపోయినాం, మేము ఏడు దోయలే మా వాళ్ళు వస్తారుక. ఇక మొత్తం పోలీసు వాళ్ళకు ఫోన్ చేసిర్రు, ఇక ఇది సూది ఇది సూది అని చూపెడుతుర్రు. అంతే ఇక అది ఎట్లా చేసిర్రు ఇంకతనో మంచిగా ఉన్న బాబునే
అంటే ఇప్పుడు ఇంజక్షన్ ఒకటి వేయకుండా ఇంకా వేరే ఇంజక్షన్ వేసిన అంటున్నారు.
మేము తెచ్చింది కాక ఏరే వాళ్ళది వేసి వాళ్ళది వేసిర్రు అన్నట్టు ఇంజక్షన్.
మిమ్మల్ని ఇంజక్షన్ తెమ్మని మీకు బిల్లు రాసినాక మీరు తేక ముందుకే వాళ్ళ దగ్గర ఉండి ఇంకో సూది చేయడం జరిగింది.
మా మేము లేక ముందుకే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఇంజక్షన్ వేసిర్రు, తల్లి దగ్గర లేదు తండ్రి దగ్గర లేదు, డోర్ కరెంట్ దగ్గర కానీ ఇంజక్షన్ ఇచ్చిర్రు. మేము చూసుకుంటాం కానీ మీరు బయటికి వెళ్ళని తల్లిదండ్రులు బయటకు కూర్చోబెట్టిర్రు.
ఎన్ని ఎన్ని గంటలకి ఎన్ని గంటల కింద హాస్పిటల్ అడ్మిట్ చేసిరు?
నాలుగు గంటలకు అడ్మిట్ అయ్యారు, నాలుగున్నర వరకు అట్లా అయిపోయింది సారు. అవి ఇరవై నిమిషాలు కూడా కాలేదు, పది పదిహేను నిమిషాలలో అట్లా అయిపోయింది. అవి ఆయన తండ్రి
ఇక్కడ ఉన్న పరిస్థితి వాళ్ళ తల్లి గిట్ల స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. ఇక్కడ భారీగా ఇక్కడ ఉన్న మనవాళ్ళంతా వచ్చి కుటుంబానికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ రోడ్డు ప్రైవేట్ హాస్పిటల్లో యజ ప్రైవేట్ హాస్పిటల్ యజమానంలో ఒక పదివేలు పదిహేను వేలు బిల్ అయినా కానీ కార్మికురాని రూపాయి కట్టిందానికి వదలని పరిస్థితులు.
మాకేం లేదు సారు, న్యాయం కావాలి.
అలాంటి పరిస్థితిలో వీళ్ళు రాంగ్ ట్రీట్మెంట్ ఇచ్చి ఈరోజు ఒక పసికూన ప్రాణం తీయడం జరిగింది. మరి ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడ ఈ కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
పోలీసు వాళ్ళకు కూడా వాళ్ళే సార్ ఫోన్ చేసి చెప్పిర్రు, వాళ్ళు రమ్మని. మమ్మల్ని ఏం మాట్లాడిస్తలేరు, ఏం మాట్లాడి పట్టించుకొని ఇస్తలేరు. వాళ్ళు పక్కకుండ్రి ఏం కాదు మేము మాట్లాడతాం మాట్లాడతాం అని చెప్తుర్రు. తీసుకుపోయి ఆయన పక్క కూర్చోబెట్టి సార్ ఏది చేసినాక మీరే న్యాయం చేయాలి. మా అబ్బాయి అయితే ఐదు సంవత్సరాలు ఉండు, పిల్లలు లేని వాళ్ళు ఎంతోమంది బాధపడుతుర్రు. మేము మట్టి పని కూలి చేసుకొని బతోళ్ళం, ఆ కష్టపడి సాదుకున్నాం. ఇక అది మా భర్త చచ్చిపోయి కూడా ఎనిమిది నెలలు అవుతుంది. మాకు దుఃఖాల దుఃఖం, నాకు ఒక్క కొడుకు, ఆ కొడుకు ఆయన కొడుకు. ఇంకో అట్లా ఏడుస్తుంది తల్లి ఆడ సొయ్యలు కూడా పడిపోయింది, తండ్రి ఆడ ఏడుస్తుంది సారు.
ఏడ్చి ఏడ్చి మాకు ఇట్లా అయిపోయింది మా పరిస్థితి. ఏది చేసినా మీ దయ, మాకు ఒక న్యాయం చేయాలి.
తప్పకుండా మీ కుటుంబానికి మేము న్యాయం చేస్తామని తెలియజేయడం జరుగుతుందమ్మా.
ఏదన్నా న్యాయం చేయాలి సార్. ఏ.
కుటుంబానికి, చనిపోయిన బాలుని కుటుంబానికి హాస్పిటల్ యజమాన్యం, హాస్పిటల్ యజమాన్యం.